నా అభిమానులందరికీ నమస్సులు. ఈరోజు మొదటి మహాపాదివారం సందర్భంగా అన్నవరంలోని సత్యదేవుణ్ణి దర్శించుకోవడం జరిగింది. కొన్ని చిత్రాలు. ఓం నమో భగవతే వాసుదేవాయ. గోశాలలో శ్రీకృష్ణ పరమాత్ముడు. శిఖర దర్శనం సర్వ పాపహరం. గోశాల వద్ద ఒక్కసారి ఈ మొక్కని గమనించండి. శివలింగాకారంలో ఉంది. అద్భుతం, మహా అద్భుతం. ఓం నమ శివాయ. అన్నవరంలో శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మూల విరాట్. ఈ చెట్టు వద్ద సత్యవతీ దేవిని తలచుకుని ఎవరైతే ఉయ్యాల కడతారో సంతతి లేని వారు తప్పక సంతానం కలుగుతుందని ఒక ప్రశస్తి. సర్వే జన సుఖినో భవంతు.